హలో అందరికీ, తమిళనాడులో ఉన్న తిరుచెందూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనానికి వచ్చామని ముందు వీడియోలో చెప్పాను కదండి. ఈ పుణ్యక్షేత్రం గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలైతే మీతో షేర్ చేస్తాను. తమిళనాడులో ఉన్న ఆరు ప్రసిద్ధ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రాలలో తిరుచెందూరు ఒకటండి. ఈ క్షేత్రం అరేబియా సముద్ర తీరంలో ఉంటుంది. సాక్షాత్తు బాలసుబ్రహ్మణ్యం కొలువైన ఈ తిరుచెందూరు పుణ్యక్షేత్రం గురించి రకరకాల కథనాలైతే చెప్తారండి. పదహారు వందల నలభై ఎనిమిదవ సంవత్సరం దిచ్చివారి ఈ ఆలయం పైన దాడి చేసి ఇందులోని విగ్రహాన్ని అపహరించుకొని పోయారట. వాళ్ళు ఆ విగ్రహాన్ని తీసుకొని వెళుతుంటే స్వామి మహిమ వల్ల పెద్ద తుఫాన్ అయితే వచ్చిందంటండి. దానికి భయపడిన వారు ఆ విగ్రహాన్ని సముద్రంలో పడేసి పారిపోయారట. ఆ విషయం తెలుసుకున్న రాజు మరో పంచలోహ విగ్రహాన్ని చేయించాలనైతే చూశారట. అప్పుడు స్వామి కలలో కనిపించి తన విగ్రహం సముద్రంలో వెతకమని చెప్పారటండి. ఏ ప్లేస్లో ఉంటానో కూడా స్వామి చెప్పారట కలలో. అప్పుడు ఆ రాజుగారు స్వామివారు చెప్పిన ప్లేస్లో వెతకగా స్వామి విగ్రహం అయితే దొరికిందంటండి. మళ్ళీ ఆ విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించారట. ఇక్కడ స్వామివారు చిన్న పిల్లాడి రూపంలో భక్తులకు దర్శనం ఇస్తారండి. ఈ సముద్రం ఒడ్డున చూడడానికి చాలా బాగుంటుందన్నమాట టెంపుల్. స్వామి అయితే నవ్వుతూ మనల్ని పలకరిస్తున్నట్టే ఉంటుందండి. విగ్రహం అయితే చిన్న పిల్లాడి రూపంలో మనకైతే దర్శనం ఇస్తారన్నమాట ఈ క్షేత్రంలో.